paineapple ఎప్పుడైనా ఈ విధంగా కట్ చేశారా? కట్ చేయకపోతే ఈసారి ఎప్పుడైనా paineapple తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా కట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పైనాపిల్కి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పైనాపిల్ని నిలువుగా పెట్టుకొని ఇలా మిడిల్లో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనకి లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లైన్స్ పైన కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇటు సైడ్ కట్ చేసుకున్నాక మళ్ళీ ఇలా తిప్పి అటు సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఈసారి మీరు paineapple తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా కట్ చేయండి, పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపుతారు తినటానికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.